ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం 88వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా, నీవు నన్ను విడుచుట ఎలా? నీ ముఖము నాకు చాటు చేయుట ఎలా? మన పిల్లలను ప్రక్క గదిలో ప్రత్యేకంగా నిద్రపోవుటను అలవాటు చేయుటను గురించి మీరు విన్నారా? మన దేశంలోని తల్లిదండ్రులు అయితే ఎదిగినా కూడా వారు తమ ప్రక్కనే ఉండాలని కోరుకుంటారు. కానీ పాశ్చాత్య దేశాల్లో 2 నుండి 3 సంవత్సరాల వయస్సులోనే పిల్లలను వేరువేరు గదుల్లో నిద్రించుట అలవాటు చేస్తారు. మొదటిసారిగా ఆ చిన్న పిల్లవాణ్ణి తల్లిదండ్రులు ప్రక్క గదిలో పరుండబెట్టి వచ్చేసేటప్పుడు ఆ పిల్లవాడు చాలా ఏడుస్తాడు. తల్లిదండ్రులతో కనెక్షన్ పోయిందనుకుంటాడు, తల్లిదండ్రులు నా పట్ల ప్రేమ చూపించటం లేదనుకుంటాడు. అయితే అలవాటైనప్పుడు ఆ పిల్లవానికి అదే సౌకర్యంగా ఉంటది. మానసికంగా పరిణతి చెందుతాడు, భయపడకుండా జీవించటానికి ఇది దోహదపడుతుంది. అలా ప్రక్క గదుల్లో అతి చిన్న వయసులోనే పిల్లలను ప్రత్యేకంగా నిద్రపోవుట అలవాటు చేసే తల్లిదండ్రులు చాలా మనస్తాపం చెందుతారు. వెళ్ళి తన బిడ్డను ముద్దాడాలని, ప్రక్కలో పడుకోబెట్టుకోవాలని ప్రతి తల్లి కూడా ఎంతగానో తపిస్తుంది. కానీ ఎందుకు పిల్లల ప్రక్క గదిలో ఉంచి వచ్చేస్తుంది? కేవలం ఆ పిల్లవాడు మానసికంగా పరిణతి చెందాలని, ఇతరులపై ఆధారపడకుండా జీవించటం నేర్చుకోవాలని తల్లి అలాగా పక్క గదిలో ఆ బిడ్డను ఉంచి వచ్చేస్తుంది. అంతేగాని ఆ బిడ్డతో తల్లి తెగతెంపులు చేసుకోలేదు. ప్రియులారా, ఎందుకు నేను ఈ విషయాలు చెప్తున్నానంటే, ఈ చదవబడిన లేఖన భాగంలో కీర్తనాకారుడు దేవునిని గూర్చి చాలా నిష్ఠూరంగా మాట్లాడుతున్నాడు. ఆ వచనాల్లో దేవుడు తన ముఖాన్ని చాటు చేసుకున్నాడని, దేవుడు తనను విడిచిపెట్టాడని ఆవేదన చెందుతున్నాడు కీర్తనాకారుడు. కానీ నిజానికి అపోస్తలుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయము 27వ వచన ప్రకారంగా దేవుడు మనలో ఎవరికి దూరంగా ఉండడు. మరి అలాంటప్పుడు కీర్తనాకారుడు ఎందుకు నీవు నన్ను విడిచిపెట్టావు అని ఎందుకు అంటున్నాడంటే, తాను అలా భావిస్తున్నాడు. శ్రమలలో, కష్టాలలో మనం కూడా అలాగే భావిస్తాం, దేవుడు మనల్ని విడిచిపెట్టాడేమో అని. కానీ దేవుడు విడిచిపెట్టడు, విడిచిపెట్టినట్లుగా ఉంటాడు. యెషయా గ్రంథం 45 అధ్యాయం 15వ వచనంలో మన దేవుడు తన్ను తాను మరుగు చేసుకునే దేవుడు అని వ్రాయబడి ఉన్నది. గనుక అలాగ తన్ను తాను మరుగు చేసుకునే క్రమములో నీకు దూరమైనట్టుగా ఉంటది. కానీ ఆయన మనకెప్పుడూ దూరంగా ఉండడు. ఆయన మనతోనే ఉన్నాడు. మనం ఏదైనా ప్రమాదంలో చిక్కుకుంటే ఆయన తప్పక సహాయం చేస్తాడు. కనుక అట్టి విశ్వాసముతో మీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించండి. ప్రార్థన చేసుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది కష్టాల్లో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడని భావిస్తున్నారు. కానీ నిన్ను నీవు మరుగు చేసుకున్నావంతే. అవసరం వచ్చినప్పుడు నువ్వు ఆదుకుంటావు, సహాయం చేస్తావు. కనుక అట్టి విశ్వాసంతో నీ కొరకు జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.